అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగిపోతుంది. దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి ఫలాలను ఇప్పుడు అందుకోగలుగుతున్నారు. అయినా సరే ఇంకా సోషలిజం, కమ్యూనిజం, మావోయిజం పేరుతో తుపాకులు పట్టి తిరగడం ఎందుకో అర్థం కాదు. అటు మావోయిస్టుల్లోనూ ఇటు పోలీసు, మిలిటరీ వాళ్ళలోనూ ప్రాణ నష్టం జరుగుతూనే ఉంది. ఇద్దరు మనవాళ్లే, భారతీయులే, తోటి పౌరులే. ఎవరి మరణమైనా హృదయానికి గాయం చేసేదే. ఇప్పుడు తాజాగా ఛత్తీస్గఢ్లో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య భీకర కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో 10 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. చనిపోయిన మావోయిస్టుల్లో ముగ్గురు మహిళలు కూడా ఉన్నారని పోలీసులు వెల్లడించారు. గత 15 రోజుల వ్యవధిలో ఎదురుకాల్పులు జరగడం ఇది రెండోసారి. అబూజ్మడ్లో ఉన్నటువంటి టేక్మేటా కాకుర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు నక్కినట్టు పోలీసులకు సమాచారం అందింది. దీంతో నారాయణపూర్ ఎస్పీ ప్రభాత్ కుమార్ నేతృత్వంలో జిల్లా reserve guard, district reserve guard DRG, అలాగే స్పెషల్ టాస్క్ ఫోర్స్ దళాలు సంయుక్తంగా గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ క్రమంలో పెద్ద సంఖ్యలో మావోయిస్టులు జవాన్లకు తారసపడ్డారు. తప్పించుకునేందుకు భద్రతా బలగాలపైన కాల్పులు జరిపారు. అప్రమత్తమైనటువంటి పోలీసు సిబ్బంది ఎదురు కాల్పులు జరిపారు. దీంతో ఇరు వర్గాల మధ్య గంటకు పైగానే బుల్లెట్ ఫైట్ జరిగింది. ఘటనా స్థలంలో భారీ ఎత్తున ఆయుధాలు లభించాయి. గడిచిన 4 నెలల వ్యవధిలో బస్తర్ ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లలో మొత్తం 91 మంది మావోయిస్టులు చనిపోయినట్టు అధికారిక లెక్కల ద్వారా తెలుస్తుంది. తాజా ఘటనపైన స్పందించినటువంటి ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ నక్సలైట్లు హింసను వీడి ప్రభుత్వంతో చర్చలకు రావాలని సూచించారు. ఇస్లామిక్ తీవ్రవాదంతో దేశానికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం గురించి చర్చ వచ్చినప్పుడు తీవ్రవాదానికి మతం లేదంటూ డొల్ల కబుర్లు చెప్పేది ఈ వామపక్షీయులే. అలాగే మనుషులంతా ఒక్కటే అంటూ వేదికలెక్కి ఉపన్యాసాలు ఇచ్చేది కూడా వాళ్లే. రోహింగ్యాల వంటి వాళ్ళ హక్కుల కోసం మానవ హక్కుల పోరాటాలు చేసేది కూడా వాళ్లే. వారి వాదనలకు మద్దతుగా పత్రికల్లో, టీవీల్లో గొంతు చించుకునేటువంటి వాగుడుకాయల సంగతి సరే సరే. ఇన్ని మాట్లాడి వాళ్ళు చేస్తున్నది ఏంటి? దశాబ్దాలుగా అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడ్డం. యావత్ ప్రపంచం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ను శ్లాఘిస్తుంటే ఇక్కడ మాత్రం అదే ప్రజాస్వామ్య వ్యవస్థకు ఆయుపట్టు ఆధారమైనటువంటి ఎన్నికలను ఈ నకిలీ మానవతావాదులు రక్తసిక్తం చేస్తుంటారు.
రోడ్లను, భవనాలను, బ్రిడ్జిలను పేల్చేస్తుంటారు. అయితే ఇటీవల కాలంలో వాళ్ళ ఆటలు సాగడం లేదనుకోండి, కానీ ఇంకా ఆ కాలం చెల్లిన సిద్ధాంతాన్ని, పోరాటాన్ని పట్టుకుని వేళ్లాడుతూ ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం లేదా ప్రాణాలు తీయడం బాధ కలిగిస్తోంది. మనుషులంతా ఒక్కటే అనే వాళ్ళకి చిరుద్యోగులైనటువంటి జవాన్లు, పోలీసుల ప్రాణాలు ప్రాణాలుగా కనిపించడంలే. ఎన్నాళ్ళు రక్త పిపాస? వారి వాదనలో ఉన్నటువంటి ఈ పరస్పర వైరుధ్యాన్ని వాళ్ళు ఎందుకు గుర్తించడం లేదు? దాన్ని వాళ్ళు ఎట్లా సమర్థించుకుంటారు? పత్రికల్లో, టీవీల్లో, సినిమాల్లో వామపక్ష తీవ్రవాదులకు మద్దతుగా వారిని హీరోలుగా చిత్రీకరిస్తూ దశాబ్దాలుగా ప్రజల బుర్రలకి బూజు పట్టించి నిజాలను తెలియనివ్వకుండా చేస్తున్నటువంటి వాళ్ళు దీనికి సమాధానం చెప్తారా? పోతున్న ప్రాణాలకు వీళ్ళు బాధ్యత వహిస్తారా? ఆ సిద్ధాంతానికి ప్రచారం కల్పిస్తున్నటువంటి పత్రికల వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, మేధావులు, సినీ ప్రముఖులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలి, నిజాలు గ్రహించాలి. లేదా వామపక్ష తీవ్రవాదులు చేస్తున్నటువంటి హత్యలకి, కోల్పోతున్న ప్రాణాలకి బాధ్యత వహించాలి. ఈ దుర్మార్గపు ప్రవర్తన, ఈ హింసోన్మాదం, ఈ నెత్తుటి ధారలు ఇంకా ఎన్నాళ్ళు? భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.